ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
స్వామి గురుగారు, మాలేసుకున్న వాళ్ళే ఈ 18 మెట్ల శబరిమల ఏదైతే 18 మెట్లు ఉందో మాలధారణలో ఉన్న వాళ్ళే ఎక్కుతారు, మిగిలిన వాళ్ళు ఎందుకు ఎక్కకూడదు?
యా, శబరిమల ఇది బాగా చూడండి, కెమెరా వాళ్ళు కూడా ఇక్కడ దీన్ని చూసుకోండి. ఇక్కడ 18వ పడిని మాల వేసిన వాళ్ళు మాత్రమే ఎక్కాలన్నారు కదా, మిగతా వాళ్ళు ఎక్కకూడదు అని అంటే స్వామివారు ఒక బాణం వేస్తే 5గా చీలిందట. అది అచ్చన్గోవిల్, ఆర్యంగావు, కుళత్తుపొഴ, ఎరిమేలి అని 5 స్థలంలో శబరిమలలో పడింది. ఈ 4 చోట్ల కూడా దేవాలయం కింద ఉండింది. శబరిమలలో మాత్రం ఇలా ఎత్తైన పీఠంగా ఉండిపోయింది. ఈ ఎత్తైన చిన్న పిల్లవాడు 12 ఏళ్ల పసిబాలుడు స్వామివారి చిన్ముద్ర రూపంలో శ్రీచక్ర యోగపీఠం మీదే ఆయన కూర్చోవాలి అని అనుకున్నప్పుడు, ఎలా ఎక్కాలనుకున్నప్పుడు 18 మంది దేవతలు మహిషి అనే రాక్షసుని సంహరించిన కృతజ్ఞతతో ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు మెట్ల వల్లే పరుండి, స్వామి లోకరక్షక, మీ చిట్టి చిన్నారి పాదాన్ని మాపై మోపి ఈ యొక్క యోగపీఠాన్ని అధిష్ఠించని చెప్పగానే స్వామివారు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి 18వ పడికి ఎక్కారు. ఈ 18వ పడి మీదకి ఎక్కగానే ఈ దేవతలందరూ ఏమంటున్నారు, స్వామి లోకరక్షకుడైనటువంటి వారు మీరు మాపై కాలు మోపారు, మరి ఈ రోజు నుంచి మిమ్మల్ని దర్శనానికి వచ్చినటువంటి సామాన్య ప్రజలు కూడా దీని మీద కదా మనం మోపాలి, మీరు వాళ్ళు ఒకటేనా అంటే కాదన్నారు. మరి ఎలా చేయాలయ్యా? మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మాపై కాలు మోపాలి. ఎలా? ఒక మండల కాల బ్రహ్మచర్య దీక్ష ఉండి సదా సర్వకాల సర్వావస్థల యందు మీ నామస్మరణ చేసుకుంటూ మీ పవిత్రమైనటువంటి ఇరుముడిని తల మీద పెట్టుకొని ఒక్కొక్క మెట్టుగా ఎక్కిన వాళ్ళకి మాత్రమే మీరు అనుగ్రహం ఇయ్యాలి అని అంటారు. అప్పుడు వెంటనే అయ్యప్ప స్వామి అడుగుతున్నట్టు, సామాన్య ప్రజలయ్యా వాళ్ళకి అంత అర్థం కాకపోతే ఎలా చేద్దాము అని అంటే, అలా కాదండి, వాళ్ళకి ఇలా మా పైన కాలు మోపాలంటే వాళ్ళు ఇవన్నీ చేయాల్సిందే, ఇది స్టాండర్డ్ SOP అని అన్నారు. మరి దీనికి ఏం చేయాలి? వెంటనే స్వామివారు ఏమన్నారు, దీక్ష తీసుకుని వచ్చిన వాళ్ళు 18వ మెట్టు మీద రండి, దీక్షలో లేని సివిల్ స్వాములు ఇటుపక్క ఉత్తర భాగంలో ఇక్కడ ఒక మెట్లు ఉంటుంది, ఇలా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఎవరైనా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. దీక్షలో ఉన్న వాళ్ళకి మెట్లు, సివిల్గా ఉన్న వాళ్ళకి సైడ్ మెట్లు ఉన్నాయి కాబట్టి ఎవరైనా వెళ్ళొచ్చు దర్శనానికి. శరణమయ్యప్ప.
గురుగారు, ఇంట్లో తండ్రి కానీ ఎవరైనా చనిపోయినా మూడు నెలలు అయిందనుకోండి, మాల వేయొచ్చా వేయకూడదా అంటే ఏం చెప్తారు?
ఎవరు చనిపోతే ఎప్పుడు మాల వేసుకోవాలి ఇది వరకు, లేదా దీక్షలో ఉండగా చనిపోతే ఏం చేయాలి, ఇది రెండు రకాలుగా కూడా మనం అనుకుందాం. ఎవరు చనిపోతే అంటే తల్లిదండ్రులు చనిపోతే 1 year, భార్య చనిపోతే 1 year, పిల్లలు బంధువు అన్నదమ్ములు అందరూ చేసుకుంటే 48 రోజులు, దాయాదులు అయితే 13 రోజులు, ఆఖరికి మిత్రుడు చనిపోయినా కూడా 3 రోజులు ఖచ్చితంగా పాటించాలి. ఆ మిత్రుడిని ఇప్పుడు చూడకపోతే జీవితంలో ఎప్పుడు చూడలేం కాబట్టి అప్పుడైనా పోయి తీసుకోవాలి. మాలలో ఉన్నా లేదా మాలలో లేకపోయినా ఇదే పద్ధతిని పాటించాలి. శరణమయ్యప్ప. భర్త భార్య చనిపోయిన 1 year వరకు మాల వేసుకోకూడదు,
ఒకవేళ మాలలో ఉంటే మాల తీయాలి.
మాల తీసేసేయాలి, మాల తీసేయాలి.
తీసేసి మొదటి నుంచి చెప్తారు.
ఆ యొక్క కాలం అంతా అయిన తర్వాత 48 రోజులు వేసుకోవడానికి సమయం ఉంటే అప్పుడు మాల వేసుకోవాలి. శరణమయ్యప్ప.
గురుగారు, మాల ధరించిన వారు స్త్రీలను ముట్టుకున్న, మద్యం మత్తు పదార్థాలు సేవిస్తే ఏమవుతుంది?
ఎవరైనా చేస్తారా అలా? ఇంతవరకు ఎప్పుడైనా చేశారా? మద్యం, మట్టు పదార్థాలు ఇలాంటి అసాంఘికమైన చేశారా? అబద్ధం. ఈ ప్రశ్న ఖండించదగ్గింది. అలాంటి ప్రశ్న ఎక్కడ సమాధానం ఉంటే కూడా దాన్ని చెప్పకండి. కానీ ఇది కూడా మీరు టెలికాస్ట్ చేయండి, ఏం తప్పులేదు. మాలలో ఉన్నప్పుడు తప్పు చేస్తారా? ఎవరు చెయ్యరు. మద్య మాంసాలు తీసుకోరు. ఇది అయ్యప్ప స్వామి యొక్క దీక్షనే పవిత్రమైన దీక్ష. అలాంటిది ఎక్కడ జరగలేదు, నా దృష్టికి కూడా రాలేదు, జరగదు. శరణమయ్యప్ప.
దీక్షా సమయంలో ఏ సందర్భంలో వెంటనే మాల తీసేయాలి?
దీక్షా సమయంలో ఇప్పుడు నేను చెప్పాను చూసారా, అకాల మరణం జరిగినప్పుడు ఖచ్చితంగా మాల తీసేయాలండి, అదొకటి. తర్వాత వారి యొక్క సొంత కూతురు మెచ్యూర్డ్ అయినప్పుడు ఆయనకి దోషం వస్తుంది కాబట్టి అప్పుడు కూడా మాల తీసేయాలి. శరణమయ్యప్ప.
మాల వేసుకున్న స్వామి వారి మేనత్త చనిపోతే మాల కంటిన్యూ చేయొచ్చా, తీయొచ్చా?
ఖచ్చితంగా మాల అయిపోయాలండి. మేనత్త అండి, తండ్రితో పట్టినటువంటి యొక్క అక్కనో చెల్లెలో, అక్కడ మేనత్త కదా, చిన్నప్పటి నుంచి ఆలనా పాలన చేసి ఉంటారు కదా, కాబట్టి 11 రోజులు 13 రోజులు సూతకం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తండ్రితో పుట్టినవారు కాబట్టి ఖచ్చితంగా మాల అయిపోయాలి. శరణమయ్యప్ప.
గురుగారు, అయ్యప్ప మాల వేసినప్పుడు నల్ల వస్త్రాలు ఎందుకు వేసుకోవాలి?
స్వామి అయ్యప్ప దీక్షలో నల్ల వస్త్రమే ఎందుకు తీసుకోవాలి అని అంటే, నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. అన్ని వస్త్రాలు ధరించవచ్చు, ఇదే ధరించాలి అదే ధరించాలని లేదు. కానీ నల్ల వస్త్రం ధరించడం వల్ల ఏమవుతుందంటే శని ప్రీతి పొందుతారు. స్వామివారికి ఇంకొకటి కూడా ఉంది, నీల వస్త్రధారియే శరణం అయ్యప్ప. అన్ని వస్త్రాలు ధరించవచ్చు. శబరిమలలో పూజ చేసే పూజారులు అందరూ తెల్ల వస్త్రాలు ధరిస్తుంటారు. దేవాలయంలో ఉన్న ప్రతి అర్చకులు కూడా తెల్ల వస్త్రం ధరిస్తారు. కాబట్టి వస్త్రం కాదు, ముందు కనెక్టింగ్ ఆఫ్ గాడ్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఆ వస్త్రం ధరించడంలో ఏమవుతుంది, ఇప్పుడు మీరు చూడండి, మనం అందరం కూడా ఈ నల్ల వస్త్రం వేసుకున్న వాళ్ళు బయట ఎక్కడన్నా చూస్తే ఆటోమేటిక్గా మనం ఏం చేస్తాం, కళ్ళకి ఇలా అద్దుకుంటాం, ఏదో ఒక తెలియకుండా ఒక డిసిప్లిన్ వచ్చేస్తుంది. కాబట్టి నలుపుకి ఒక ప్రత్యేకత ఉంది, చాలా పవర్ఫుల్ కలర్ అనమాట అది. శరణమయ్యప్ప.
గురుగారు, అయ్యప్ప మాల మెడలో తెగితే ఏం చేయాలి? మెడలో తెగితే.
మనలో తెగితే తెగుతుందా? ఒంట్లో భయం ఉంటే తెగుతుందా? మాల తెగొచ్చా? మన ఇంట్లో అమ్మ, తల్లి, చెల్లెలు, భార్య అందరూ ఉన్నారు కదా, వాళ్ళ మాంగళ్యం ఒక చిన్న దారంతోనే కదా ఉంటుంది. ఎప్పుడైనా తెగిన చరిత్ర మీరు ఎప్పుడైనా ఉన్నారా? ఎప్పుడైనా వాళ్ళు పెరిగిందంటే చాలా జాగ్రత్త పడుతూ దేవుడి ఇంట్లో ఇంకో పసుపు తాడు కట్టుకుంటూ ఇంకోటి ఇప్పుకుంటారు. తెగకూడదు. పొరపాటుగా తెగిలిందంటే అది టెక్నికల్గా తెగి ఉంటుంది. కాబట్టి రెండు మాలలు అందుకే వేసుకోవాలంటే తోడు మాల అంటారు. ఒక మాల ఇంకొకటి తోడు మాల వేసుకోవాలి. కాబట్టి జాగ్రత్త పడండి. అందుకే కొనుక్కునే మాలనే నాసి రకం మాల కాకుండా మంచి మాల కొనుక్కొని మంచి చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోండి. శరణమయ్యప్ప.
సార్, ఆ అయ్యప్ప దీక్షలో ఉన్నవారు ఏ దిశలో నిద్రించాలి?
అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు ఏ దిశలో నిద్రించాలి?
ఏ దిశలో భగవంతుడు లేడు, ఇందుగలడు అందులేడని సందేహం ఉండదన్నారు కదా. ఏ దిక్కైనా నిద్రపోండి, కనీసం నిద్రపోండి చాలు, ప్రశాంతంగా నిద్రపోండి, ఫోన్లు వాడకుండా పడుకునేటప్పుడు చాలు. శరణమయ్యప్ప.
దీక్షలో ఉన్నప్పుడు నిద్రలో వీర్యస్ఖలనం జరిగితే ఏం చేయాలి?
ఎలా కలుగుతుంది వీర్యస్ఖలనం కలిగింది అని అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో లోపం ఉన్నట్టే కదా అర్థం. ఇక్కడ ఏం చెప్పారంటే ఒకటే శత్రువు రెండు ఇబ్బందులు పెడుతున్నాడు. మీ నోరు కంట్రోల్గా ఉంటే సమాజం మీతో బాగుంటుంది, మీ నోరు కంట్రోల్గా ఉంటే మీ ఆరోగ్యం మీ చేతిలో బాగుంటుంది. ఈ దీక్షా సమయంలో ఏ విధమైనటువంటి స్పైసీ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ అంతా తినకండి. దాని వల్లనే వీర్యస్ఖలనం అవుతుంది. వీర్యస్ఖలనం అయిపోయిందని అనుకోండి, మళ్ళీ ఒకసారి అప్పుడే వెళ్ళి స్నానం చేసి ఆ రోజుకి నెక్స్ట్ డే నుంచి మళ్ళీ 41 రోజులే. అక్కడితో బ్రహ్మచర్యం పోయింది కదా, కాబట్టి నెక్స్ట్ డే నుంచి మళ్ళీ మండల కాలమే. శరణమయ్యప్ప.
గురుగారు, మాలలో ఉన్నప్పుడు మాంసం వ్యాపారం చేయవచ్చా?
ఇది వచ్చి కుల వృత్తి అండి. నేను దీక్షలో ఉండగా కుల వృత్తి చేయొచ్చా అంటే 100% చేయాలండి. మీరు కుల వృత్తిని చేసుకోకపోతే ఇక్కడ దీంట్లో చాలా మంది మాంసం అన్నారు. మాంసమే కాదండి, బార్బర్స్ ఉంటారు, మాంసం ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, వృత్తిపరంగా ఉంటారు. ఏ విధమైనటువంటి వృత్తి ఉన్నా కూడా, ఇంకా మున్సిపల్ ఉద్యోగస్తులు, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తి చేయకపోతే వాళ్ళకి భార్య పిల్లల్ని కాపాడలేరు. కాబట్టి వృత్తి వేరు, దీక్ష వేరు. దీక్ష మీకోసం చేస్తున్నారు, వృత్తి మీ సమాజం మీ ఇంటి కోసం చేస్తున్నారు. కాబట్టి వృత్తిని ఖచ్చితంగా కరెక్ట్గా చేయవలసిందే. శరణమయ్యప్ప.
గురుగారు, మాల వేసుకున్న వాళ్ళు ఇంట్లో భిక్ష పెట్టుకోవాలి అనుకుంటారు. ఒకవేళ భిక్ష పెట్టుకునేలాగా ఆర్థిక పరిస్థితి లేకపోతే ఏం చేయాలి?
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యావే శరణమయ్యప్ప. ఒక్కరికైనా భిక్ష పెట్టే స్తోమత ఉందండి, లేకుండా ఏం లేదు. ఒక్కరికైనా పిలిచి భోజనం పెట్టండి, తప్పేం లేదు. ఓ ఆర్భాటాలు, ఆడంగాలు, హంగులంతా చేసి అప్పు చేసి అప్పు అవ్వకండి. శరణమయ్యప్ప.
భిక్ష చేసే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు? ఏ విధంగా చేయాలి?
భిక్ష చేసేవాళ్ళు ప్రతిరోజు నియమాలు ఏ పాటించాలి, ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోవాలి అనుకుంటే ఆ భిక్ష చేసే వడ్డించే వాళ్ళు కానీ కూర్చునే వాళ్ళు కానీ కింద కూర్చోవాలి. కింద కూర్చోలేని డాక్టర్ చెప్పిన వాళ్ళు పైన చైర్ లాంటిది వేసుకొని కూర్చోండి. ఇది ఓన్లీ యాక్షన్ మాత్రమే, కానీ ఖచ్చితంగా అయితే కిందనే కూర్చోవాలి. కింద కూర్చున్న తర్వాత ఆకు వేయాలి. ఆకు వేసిన తర్వాత ఆహారాలన్నీ పెట్టిన తర్వాత ఈ భూమికి ఆకర్షించే శక్తి ఉంటుంది. మనం మాల వేసుకున్నాం కదా, మనలో ఇప్పుడు అయ్యప్ప ఉన్నాడు. ఈ అయ్యప్పకు నైవేద్యం ఇచ్చినట్టుగా, హే భూమాదేవి, నాలో స్వామివారు ఉన్నారు, ఆ స్వామివారికి నైవేద్యం పెడుతున్నానని చెప్పి 3 సార్లు నీళ్లు తిప్పడం. తిప్పిన తర్వాత స్వామివారి నామస్మరణ చేసి, స్వామి నేను తీసుకునే ఆహారం నాలో ఉన్న అయ్యప్ప నీకు మరియు నాకు ఆ శక్తికి నాకు ఇస్తున్నాను, నేను ఆహారం తీసుకుంటానని చెప్పి ఆహారం తీసుకోవాలి. మౌనేన భోక్తం, భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు. తర్వాత భోజనం అయ్యాక అమృతాభిధానమసి కొంచెం నీళ్ళు తీసుకొని, హే భూమాదేవి, నేను స్వామివారికి పెట్టిన నైవేద్యం అయిపోయింది, మీరు ఇంకా యథావిధిగా ఉండొచ్చు అని చెప్పేసి నీళ్ళు తిప్పాలి. ఈ యొక్క స్వామివారు భోజనం చేసే ఆకుని ఇంట్లో ఆ భార్యనో తల్లియో తండ్రో ఎవరైనా తీసి చక్కగా వేయొచ్చు, చాలా మంచిది. ఎవరు లేరా మీకు మీరే ఆకు వేయండి, సేవ చేయండి, శ్రద్ధాభక్తులు చేయండి. స్పైసీ ఫుడ్స్ వాడకూడదు, నాన్ వెజిటేరియన్ ఉండకూడదు, ఉల్లిపాయలు ఎల్లిపాయలు ఉండకూడదు, ఆల్కలిజం ఉండకూడదు ఆ ఇంట్లో కూడా 40 రోజులు. కాబట్టి ఇలాంటి నియమ నిబంధనలు పాటించాలి. శరణమయ్యప్ప.